హాయ్ అండి అందరికీ. ఇవాళ చెప్పబోయేది ఏంటంటే పూజా మందిరం క్లీన్ చేసుకున్నాను నేను. పూజా మందిరం క్లీన్ చేసుకునే విధానం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. అంటే ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకునే పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. అలాగే మా ఇంట్లో నేను చేసుకునే విధానము, పూజా మందిరం క్లీన్ చేసుకునే విధానం గురించి చెప్తున్నాను. ఇవాళ ఏంటంటే మామూలుగా మొన్న పోలిపాడ్యమి వెళ్ళిపోయింది కదా, పోలిపాడ్యమి రోజే పూజా మందిరం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య వెళ్ళిన తెల్లారి మనం శుభ్రం చేసుకుంటాం కదా పూజా మందిరం. కానీ ఆ రోజు నేను క్లీన్ చేసుకోలేదు. మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే పటాలు కానీ విగ్రహాలు కానీ శుభ్రం చేసుకోవాలంటే మనం ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే మంగళవారం కాకుండా శుక్రవారం కాకుండా చూసుకోవాలి. ఇప్పుడేం పోలిపాడ్యమి రోజు క్లీన్ చేసుకోవాలి. ఆ రోజు ఏంటంటే నాకు కుదరలేదు. ఎందుకంటే ఆ రోజు అక్కడ దీపాలు వదలటం కానీ, తులసి కోట దగ్గర పూజ చేసి అరటి డొప్పల్లో అవి చేసుకొని ఇంట్లో పని వల్ల కానీ, ఆ రోజు గుడికి వెళ్ళి అమ్మవారికి పసుంకం పెట్టొస్తాం కదా లాస్ట్ రోజు, బ్రాహ్మణుడికి మోయినిస్తాం కదా, అటు వెళ్ళొచ్చి అవి సర్దుకొని అవి ఇచ్చొచ్చి వచ్చేతలకి చాలా లేట్ అయింది. పూజా మందిరం క్లీన్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అన్నీ అయిపోయాక తిన్నాక చేసుకునే కంటే కూడా తినకముందు చక్కగా స్నానం చేసి ప్రశాంతంగా ఉన్న టైంలో పొద్దున్నే పూజా మందిరం క్లీన్ చేసుకోవాలి. అలా కాదు నాకు మధ్యాహ్నం కుదిరిద్ది, సాయంత్రం కుదిరిద్ది, అలా చేసుకోకూడదు కదా. అందుకని మనకి ఏ పనులు లేనప్పుడే పొద్దున్న టైంలో ఉదయాన్నే మనకి వేరే వేరే పనులు ఏమీ లేనప్పుడు మనం పూజా మందిరాన్నే ఆ రోజు క్లీన్ చేసుకునే పని పెట్టుకొని మంగళ శుక్రవారం కాకుండా చూసుకొని చేసుకోవాలి. పోలిపాడ్యమి రోజు అన్ని పనుల వల్ల ఇంక క్లీన్ చేసుకోలేకపోయాను, మామూలుగానే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత రోజు క్లీన్ చేసుకుందామంటే మంగళవారం వచ్చింది. మంగళవారం చేసుకోకూడదు. ఇంక ఇవాళ బుధవారం, ఇంక ఇవాళ ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ఫస్ట్ పూజా మందిరం క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పటికే రెండు రోజులు లేట్ అయింది కాబట్టి క్లీన్ చేసుకున్నాను.
పటాలు పూజా మందిరంలో ఏంటంటే పటాలు లిమిట్గా పెట్టుకుంటే మనం చక్కగా పూజ చేసి క్లీన్ చేసుకునేటప్పుడు చాలా ఈజీ అయిద్ది. ఈజీ అయిద్ది, తొందరగా అయిపోయిద్ది కూడా. అప్పుడు ఏంటంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇవాళ రోజున ఓపిక ఉందని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఆ ఊరెళ్ళి పటం తెచ్చిచ్చారు, వీళ్ళు ఈ ఊరెళ్ళి పటం తెచ్చిచ్చారు, మనకి ఈ పటం బాగా నచ్చిందని చెప్పి ఈ పటం ఆ పటం అన్ని పటాలు తెచ్చిపెట్టుకుంటే ఇవాళ రోజున ఓపిక ఉంటుంది, పూజా మందిరం క్లీన్ చేసుకుంటాము, బాగానే ఉంటుంది. రేపటి రోజున బాగోని రోజు ఉంటుంది, అప్పుడు క్లీన్ చేసుకోవాలంటే చాలా తలనొప్పి అవుతుంది. అందుకనే ఎప్పుడైనా సరే మనం మనకి మనం పూజించుకునే మెయిన్ మెయిన్ దేవతా పటాలు ఉంటాయి కదా, విగ్రహాలు ఉంటాయి కదా, అవి చాలా కొంచెం లిమిటెడ్గా పెట్టుకుంటే మనకి ఇవాళ రోజున రేపటి రోజునైనా సరే క్లీన్ చేసుకోవాలంటే భయం పట్టుకోదు. కాబట్టి అట్లా తక్కువ పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. అందుకనే మా పూజా మందిరంలో ఐదు పటాలే ఉంటాయి. విగ్రహాలంటే ఇంకా అవి అవి కూడా కొన్నే పెట్టుకున్నాను, నా ఓపికను బట్టి నేను పెట్టుకున్నాను. ఒక్కొక్కళ్ళకి ఇళ్ళల్లో ఒక్కొక్క ఇబ్బంది ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఉంటారు కొంతమందికి, కొంతమందికి పనోళ్ళు ఉండరు పని చేసుకోవడానికి, పక్కన అందుకునే వాళ్ళు ఉండరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కో ఇబ్బంది ఉండొచ్చు. కాబట్టి ఎవరి ఎవరి ఇబ్బందులకి అనుగుణంగా వాళ్ళ పద్ధతులకి అనుగుణంగా వాళ్ళు పూజా మందిరాన్ని ఉంచుకునే ఉంచడానికి ప్రయత్నించండి. అంతేగాని వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు ఆ విగ్రహం పెట్టుకోమన్నారు, ఈ పూజ చేసుకోమన్నారు అని చెప్పేసి మటుకి ఎప్పుడు చేసుకోవద్దు. అప్పుడు తర్వాత వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి చేసుకుంటే రేపు ఇబ్బంది పడాల్సి వచ్చేది మనమే, రేపు ఇబ్బంది పడేది కూడా మనమే. ఎందుకంటే వాళ్ళు అది చెప్పారని ఈ పూజ చేసి, వీళ్ళు ఇది చెప్పారని ఆ పూజ చేసి, వాళ్ళు తెచ్చిచ్చారని ఆ పటం పెట్టుకొని, ఆ విగ్రహానికి పూజ చేయాలని అది తెచ్చి పెట్టుకొని, అవన్నీ చేసుకోవాలంటే మనకి అసలు కుదరదు. ఇవన్నీ పెట్టుకోవాలంటే ఇవాళ రోజున ఓపిక ఉంటుంది, ఓకే, రేపటి రోజున అనేది చెప్పలేం కదా, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. కాబట్టి పూజా మందిరం మన పద్ధతికి అనుగుణంగా మన పెద్దలు ఏం చెప్పారు, మన పెద్దలు ఏం చేస్తున్నారు, ఫస్ట్ కాడి నుంచి వాళ్ళు ఎలా చెప్తే అలా మనకి ఇంట్లో అనుగుణంగా ఉండేటట్టు, మనకి ఇబ్బంది లేకుండా పూజ చేసుకునే విధానం మన మన వీలుని బట్టి మనం చేసుకోవాలి. ఓకేనా? కాబట్టి పూజా మందిరం నేను చేసుకునే విధానం అయితే చాలా సింపుల్గా, అదే మంగళ శుక్రవారం కాకుండా నేను చేసుకుంటాను. ఓకేనా అండి?